Okay, welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండల కేంద్రంలోని ప్రధాన రహదారిలో ఒక కట్ల ఓవర్లోడ్ లారీ రాత్రి 10 గంటల సమయంలో విద్యుత్ వైర్లు గమనించకపోవడం వల్ల, లారీ స్పీడ్తో వెళ్లడం వల్ల విద్యుత్ వైర్లు ఆ లారీకి తగిలి ఒక పోల్ కింద పడిపోవడమే కాక వైర్లు కూడా తెగిపోయాయి. అయితే అక్కడ ప్రజలు లేకపోవడంతో ఎటువంటి ప్రాణాపాయం జరగలేదు. ఆ లారీలో ఉన్నటువంటి కట్లకు అనుమతులు ఉన్నాయో లేవో అని కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే కొత్త చెరువు టౌన్ మొత్తం విద్యుత్ అంతరాయానికి గురైంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు, విద్యుత్ ఏఈ వెంకటేష్ నాయక్ ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేపట్టారు.